నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు విషయాన్ని చెప్పుకుందామండి. ఇది జరిగిన కథ ఒడిశాలో. ఆ ఒడిశాలో ఒక రౌడీ షీటర్ ఉండేవాడండి. అతని పేరు రాజు. పేరుకు రాజైనా కానీ చేసే పనులన్నీ దుర్మార్గాలే. ఆ దుర్మార్గ పనిలో భాగంగా అతను దారిదోపిడీ, ఆడవాళ్ళని హింసించడం, ఆ తర్వాత దొంగతనాలు చేయడం, రాబరీ చేయడం, ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉండేవాడు. అట్లాగా చేసి బాగా సంపాదించుకున్నాడు కొంత డబ్బు. కొంత ఏముంది, ఎక్కువే సంపాదించుకున్నాడు. బ్యాగులు బ్యాగులుగా సంపాదించేసేసుకొని ఇక అతను ఆడింది ఆట, పాడిందే పాటగా అతను చేస్తూ ఉన్నాడు దుర్మార్గ పనులన్నీ. ఆ విధంగా ఉన్న రోజుల్లో ఒకసారి ఒక బస్సుని దోపిడీ చేయడానికి అర్ధరాత్రి ఆ బస్సుని అటాక్ చేశాడు. అటాక్ చేసినప్పుడు అక్కడ జనాలంతా భయపడిపోయి చల్లాచెదరైపోయి అతన్ని ఏం చేయలేక కత్తులతో దాడి చేస్తుంటే అతను అతని మనుషులు ఈ బస్సులో ఉండే ఒక అతను తిరుక్కున్నాడు. తిరుక్కొని అతనిపై దాడికి దిగేసరికి అతను విచక్షణారహితంగా ఆ కత్తితో పొడి చేశాడు ఆయన్ని. వాళ్ళ దగ్గర ఉండేదంతా దోచుకొని వెళ్ళిపోయాడు. గాయపడిన వ్యక్తిని హాస్పిటల్లో చేర్చారు. చేర్చగానే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత అది కేసు అయింది. ఆ కేసు కోసంగా కోర్టులో కోర్టులో అతనికి యావజ్జీవ శిక్ష వేసినప్పుడు అక్కడ లాయరు రంగనాథ మిశ్రా అని ఒక లాయరు ఉన్నాడు, పేరు మోసిన లాయరు. ఆ లాయర్ని ఈయన కాళ్ళ వేళ్ళ పట్టుకుని, నాకు ఏమీ తెలియదు, ఇది నా మీద కావాలని చేసిన కుట్ర, నన్ను ఎట్లయినా రక్షించండి అనని బతిలాడుకున్నాక ఈయన కరిగిపోయి ఆయన పెద్ద పేరు మోసిన లాయరు రంగనాథ్ మిశ్రా అతని కేసుని నేను వాదిస్తానని చెప్పని ఒప్పుకొని అతన్ని కేసు నుంచి బయటపడేశాడు. బయటపడేసిన కొన్నాళ్ళకి ఆ తర్వాత ఈయన ట్రాన్స్ఫర్ మీద వేరే స్టేట్కి వెళ్ళిపోయారు. ఆ అతను ఉండేది సొంతది ఒడిశానే. రంగనాథ్ మిశ్రా గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ తన సొంత ఊరికి ఆయన జడ్జిగా వచ్చారు. ఆ జడ్జి అయ్యి వచ్చిన తర్వాత జడ్జి అయ్యారు కదా, అది స్వామిని దర్శించుకోవాలని టెంపుల్కి వెళ్ళారనమాట. టెంపుల్కి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ దారిలో ముష్టివాళ్ళు కూర్చుంటారు కదండి అందరూ. ఆ ఆ ముష్టి వాళ్ళల్లో ఒక బిచ్చగాడు ఆయన్ని పేరు పెట్టి పిలిచారు, రంగనాథ్ అని పేరు పెట్టి పిలిచారు. ఎవరబ్బా ఇక్కడ అడుక్కునే వాళ్ళు ఎవరు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు అనని తిరిగి చూస్తే అక్కడ భిక్షగాళ్ళల్లో అంగవైకల్యంతో చీము నెత్తురు కారుతూ కొన్ని పార్ట్స్ అన్నీ పోయి వేళ్ళంతా ఊడిపోయి భయంకరంగా ఉండే ఒక మనిషిని చూశాడు ఆయన. అంటే అతనికి కుష్ఠవ్యాధి వచ్చి అవయవాలన్నీ ఊడిపోతాయి కదండి కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు. అలాంటి పరిస్థితుల్లో ఒక బిచ్చగాడు ఆయన్ని పేరు పెట్టి పిలిచాడు. పేరు పెట్టి పిలిస్తే, ఎవరు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు ఏంటి అని అడిగితే ఆయన చెప్పాడు, నేను ఆ రోజు కోర్టులో నన్ను నా కేసు వాదించమన్నాను కదా, ఆ కేసులో మీరు నన్ను వాదించి వదిలిచ్చారు కదా, ఇప్పుడు నేను నా పరిస్థితి ఇది అని చెప్పి చూపించాడు. ఇది అతను చేసిన పాపాలన్నీ పడిన రోజుకి అప్పటికి అతను ఇట్లాగా వికలాంగుడైపోయి ముష్టి ముష్టివాడిలాగా అడుక్కుంటూ ఆ గుడి ముందు కూర్చొని ఉన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అనే విషయం ఏంటంటే, ఈ రంగనాథ్ మిశ్రా గారు లా కాలేజీలో స్పీచ్ ఇస్తూ అప్పుడు అక్కడ చెప్పారనమాట ఈ కథ అంతా. ఆయన బాధగా భారంగా, ఎందుకంటే దీంట్లో నేను అతన్ని కూడా తప్పించడం కూడా ఒక రకంగా బాధే కదా, అంటే కేసు నుంచి బయటపడేయడము. అందుకని ఇలా కాలేజ్ స్టూడెంట్స్కి ఈయన వివరంగా ఈ కథను చెప్పారు. ఈ కథలో నీతి ఏంటంటే, తను చేసిన పాపం ఎప్పటికీ పోదు. ఇక్కడ కింద కోర్టులో ఇతను లాయర్ ద్వారా విడిపించబడ్డా పై కోర్టులో దేవుడు అనేవాడు ఉన్నాడు కదండి, ఆయన ఎప్పటికీ వదలడు. చేసిన పాపాలని తప్పక వాళ్ళకి శిక్ష వేస్తాడు అని నిర్ధారించారనమాట రంగనాథ్ మిశ్రా గారు. ఎందుకంటే అతను చేసిన పాపాలని ఇక్కడైతే కింది కోర్టులో డబ్బులతోటి తీసుకున్నాడు, కానీ అక్కడ డబ్బులకు లొంగుతాడా భగవంతుడు? చేసిన పాపం ఖచ్చితంగా తీర్చుకుంటాడు. ఈ దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే, ఈ మధ్య కాలంలో వెంకటేశ్వర స్వామి ఈ లడ్డూ వ్యవహారం వచ్చింది కదండి. ఆ లడ్డూ వ్యవహారం గురించి నేను వింటూ చూస్తూ ఈ స్టోరీని కూడాను చూశాను అనమాట. చూసి మీకు ఈ స్టోరీ చెప్పి ఈ లడ్డు గురించి చెప్తున్నాను. ఈ లడ్డూలోని జంతు కొవ్వుని వాడారు అన్నారు కదండి, అది ఎంత పాపమో కదా. మనం ఇంట్లో ఒకసారి వాడిన ఆయిల్నే మనం వాడుకోం కదా, అలాంటిది ఇంత ఘోరమైన పాపం చేసినప్పుడు పాపం పండకుండా ఎలా పోతుందండి? మీరు గమనించారో లేదో, ఈ మధ్య జరిగిన కాలంలో బట్టి అన్ని తప్పులని కలిపి ఒక్కసారిగా పాపం అతనికి పండిపోయింది. భారత భాగవతాల్లో చూశారు కదండి, నూరు తప్పులు నిండేదాకా ఆ భగవంతుడు శిక్షించలేదు. నూరు తప్పులు నిండిపోయిన వెంటనే భగవంతుడు శిక్షించాడు. అందుకని ఈ విషయం మీకు చెప్పాలని నేను ఈ స్టోరీ ద్వారా ఈ లడ్డు గురించి కూడా చెప్పానండి. ఈ లడ్డు వ్యవహారం మీద ఎంతమంది జనాలు అంటే ఈ హిందూ జనము ఎంత బాధపడి ఉంటారు. ఈ ఇది తిన్నందువల్ల, తిన్నారో తినలేదో ఏ రకంగా అయినా కానీ ఆ మాట వింటేనే ఒళ్ళంతా గగ్గురు పడుస్తుంది కదండి. ఎంత పాపం కదా. ఈ పాపం మూటగట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ శిక్షింపబడతారు. కాబట్టి నేను అతని స్టోరీని విన్నాను కాబట్టి మీకు ఈ విషయం తెలియజేస్తున్నానండి. ఈ రోజుకైతే ఇంతేనండి, ఉంటాను.